పాలకొల్లులో రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి nimmala ramanaidu సమక్షంలో ఎనిమిది మంది సర్పంచ్లు వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. గత జగన్ ప్రభుత్వంలో పంచాయతీలను నిర్వీర్యం చేసి సర్పంచ్లను భిక్షాటన చేసుకునేలా చేసిందని, నేటి కూటమి ప్రభుత్వం పంచాయతీల ఆర్థిక పరిపుష్టిని పెంచి సర్పంచ్లు తల ఎత్తుకునేలా గౌరవం తీసుకొచ్చిందని వారు తెలిపారు. వచ్చే సంక్రాంతి నాటికి నేటి ప్రభుత్వం అన్ని గ్రామాల్లో నాలుగు వేల ఐదు వందల కోట్లతో అభివృద్ధి పనులు పూర్తి చేయటమే కూటమి పార్టీ లక్ష్యమని మంత్రి తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ పంచాయతీ నిధులను పక్కదారికి మళ్లించడంతో అభివృద్ధి పూర్తిగా నిలిచిపోయింది అన్నారు.
వాలమర్రు, శివదేవుని చిక్కాల, చందపర్రు గ్రామాలకు సంబంధించినటువంటి సర్పంచులు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరేటటువంటి సందర్భంగా వారందరికీ కూడా ముందుగా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి ఎన్నో కష్టాలున్నా, ఎన్నో ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఈ ఐదు నెలల్లోనే అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే అన్న మాట ప్రకారం పెన్షన్ నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు ఏదైతే ఇంటింటికి గడప దగ్గరికే పింఛన్ ఇస్తూ ఏదైతే పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమం దగ్గర దగ్గర ప్రతి నెల కూడా మరి మూడు వేల కోట్ల రూపాయలు, దగ్గర దగ్గర సంవత్సరానికి ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు, ఐదు సంవత్సరానికి లక్ష అరవై వేల కోట్ల రూపాయలు అక్షరాల ఏదైతే పెన్షన్ నిమిత్తం వృద్ధులకి, వితంతులకి, దివ్యాంగులకి ఈ ప్రభుత్వం ఇంటి దగ్గర ఏదైతే అందిస్తూ ఉందో, అదేవిధంగా ఏదైతే పేదల కడుపు నింపాలి అనేటువంటి ఆలోచనతోటి గత ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు రద్దు చేస్తే మళ్ళీ రెండు వందల అన్నా క్యాంటీన్ని వీళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మళ్ళీ ప్రారంభించి పేదవాడి కడుపు నింపేటువంటి కార్యక్రమం ఏదైతే ఈ ప్రభుత్వం తీసుకుందో, యువతకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో గత ప్రభుత్వం ప్రతి జనవరిలోనే జాబ్ క్యాలెండర్ అన్నారు, ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి అన్నారు, మెగా డిఎస్సి అన్నారు. కానీ ఐదు సంవత్సరాల్లో జాబ్ క్యాలెండర్ ఊసే లేదు, డిఎస్సి ఊసే లేదు. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ పెద్ద ఎత్తున పదహారు వేల పోస్టులకి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఈవేళ యువతకు ఉద్యోగ అవకాశాలు ఇచ్చే విషయంలో కానీ ఏదైతే మనందరికీ కూడా మన ఆస్తుల మీద మనకు హక్కు ఉండేటువంటి విధంగా, ఎందుకంటే గత ప్రభుత్వం ప్రైవేట్ ఆస్తులను కూడా కొల్లగొట్టేటువంటి విధంగా ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే తీసుకొచ్చిందో దాన్ని రద్దు చేసి ఈరోజు మళ్ళీ మన ఆస్తుల మీద మనకి హక్కులు ఇచ్చి రక్షణ కల్పించే విధానం ఏదైతే ఈ ప్రభుత్వం తీసుకున్నదో, అదేవిధంగా ఏదైతే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఒక పక్కన అమలు చేసుకుంటూ మరి ఒక పక్కన ఈ యొక్క రాష్ట్రానికి రాజధాని మరి వెళ్ళి ఒక ప్రపంచ రాజధాని అమరావతి నిర్మాణ విషయంలో కానీ, అదేవిధంగా ఏదైతే ఈ యొక్క రాష్ట్రాన్ని కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి పోలవరం ప్రాజెక్టుని మళ్ళీ పరిగెట్టించి పనిచేసేటువంటి విధానం కానీ, గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిశ్రమలు కానీ పారిశ్రామికవేత్తలు కానీ ఏదైతే ఇతర రాష్ట్రాలకి పోయారో మనందరం కూడా చూస్తాం. ఒక లూలు కంపెనీ, ఒక జాకీ, ఒక అమర్ రాజా, ఒక కియో ఎక్స్టెన్షన్, ఈ పరిశ్రమలన్నీ కూడా ఇతర రాష్ట్రాలకి పోయి ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలకు ఏదైతే గండి కొట్టాడో మళ్ళీ దాన్ని వేళ మరి సరిచేస్తూ ఒక పక్కన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, మరొక పక్కన పవన్ కళ్యాణ్ గారు, మరొక పక్కన నారా లోకేష్ బాబు గారు మళ్ళీ ఆ పరిశ్రమలు పారిశ్రామికవేత్తలు మళ్ళీ రాష్ట్రానికి తీసుకొచ్చి మళ్ళీ పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఈ రాష్ట్రంలో కల్పించడం. వీటన్నిటికీ మించి ఈరోజు ఈ సర్పంచులందరూ కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారని అంటే ప్రధానంగా ఈవేళ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత సర్పంచులు సగౌరవంగా తలెత్తుకుని తిరిగేటువంటి విధంగా గ్రామాల్లో మాకు అవకాశం ఎన్డీఏ ప్రభుత్వం కల్పించింది. మేము సర్పంచులుగా గెలిచిన తర్వాత ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మరి ఏదైతే కనీసం ముగ్గు కొట్టడానికి కానీ బ్లీచింగ్ కొట్టడానికి కానీ ఒక్క చిల్లి గవ్వ పంచాయతీ ఆఫీసులో ఉండనటువంటి పరిస్థితి. ఆఖరికి చెత్త రిక్షా వాడికి ఆ యొక్క నెలసరి జీతం కూడా ఇవ్వలేనిటువంటి పరిస్థితి పంచాయతీలో ఉండేటువంటి స్థితి. మా గ్రామాల్లో త్రాగునీరు సురక్షితంగా లేక ఫిల్టర్ బెడ్లు బాగు చేసుకుందామంటే కనీసం లక్ష రూపాయలు కూడా అక్కడ నిలవ ఉండనిటువంటి పరిస్థితి.